గ్రహణానికి సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలు, చాలామంది అడిగిన సందేహాలని ఈ వీడియోలో అందజేస్తున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ప్రధానంగా గ్రహణానికి ముందుగా ఏ సమయం వరకు తినచ్చు, ఏ సమయం వరకు తాగవచ్చు. ఎప్పుడైనా సరే ఆరోగ్యవంతులు గ్రహణానికి ముందుగా నాలుగు గంటల ముందే తినడం, తాగడం వంటివి చేసేయండి. ఆ తర్వాత చేయొద్దు. అలాగే గర్భవతులు, చిన్నపిల్లలు, అనారోగ్యవంతులు వీళ్ళు రెండున్నర గంటల ముందు వరకు కూడా అన్ని రకాల కార్యక్రమాలు చేసుకోవచ్చు. రెండవది, వండిన వస్తువులు ఉన్నట్లయితే ఊరగాయలు వంటివి, పాలు, పెరుగులు ఇటువంటి వాటి మీద దర్భలు వేసి ఉంచండి. లేదు మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామంటే ఫ్రిడ్జ్ మీదే దర్భలు వేయండి, అదైనా కూడా ఇబ్బంది లేదు. దర్భలు ఉంచినటువంటి ఆహారం తినచ్చు. అలాగే దేవుడి రూమ్లో కూడా దేవుని పటాల పైన దర్భలు ఉంచండి. దర్భలని ఇంట్లో ఉంచుకోండి, చాలా ప్రధానమైనటువంటి వస్తువు అది. గ్రహణం ప్రారంభమయ్యాక పట్టు స్నానం చేయడం, అంటే ప్రారంభం అయిన తరువాత పట్టు స్నానాన్ని చేయడం, ఏదైనా మంచి మంత్రాన్ని దీక్ష తీసుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. లేదా లలితా సహస్రం, విష్ణు సహస్రం వంటివి దీక్ష తీసుకోండి. భర్త దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు ఆడవారైతే, మగవారైతే గురువుని ఆశ్రయించి తీసుకోండి. ఒకవేళ అది కుదరలేదు, శివ కవచం, దేవీ కవచం వంటివి గ్రహణ సమయంలో చదువుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు. గ్రహణం ముగిసిన తర్వాత విడుపు స్నానం చేయడం. చంద్రగ్రహణం అయితే రాత్రి ఎప్పుడు జరుగుతుందో తెలియదు కాబట్టి విడుపు స్నానం తెల్లవారిన తర్వాత కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు. పట్టు స్నానం అయితే చేయండి ఖచ్చితంగా. విడుపు స్నానం చేసిన తర్వాత ఇంటిని తడిగుడ్డ పెట్టి తుడుచుకోవడం, దేవుని పటాలన్నీ శుభ్రం చేసుకోవడం, ఇంట్లో మనం డబ్బులు దాచే ప్రదేశంలో కూడా దర్భలు ఉంచండి. ఆ దర్భలు, దేవుడి దగ్గర పెట్టిన దర్భలు ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఏదైనా పెద్ద చెట్టు మొదట్లో వేసేయండి, లేదా పారేటువంటి నీళ్ళలో వేసేయండి. ఇది ప్రధానంగా ఆచరించవలసినటువంటి నియమాలు. ఈ ధర్మాన్ని అందరికీ తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.